ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. సర్వేశ్వరులైనటువంటి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి కొన్ని సంవత్సరాల పాటు సేవ చేసే భాగ్యం కలిగిన మరొకరు రామచంద్రమూర్తి గారి రెండో అమ్మాయి శ్రీదేవి గారు. శ్రీ పూర్ణానంద స్వామి వారి నుండి నేరుగా శ్రీ దుర్గా సప్తశతి నేర్చుకోవటానికి అదృష్టం కలిగిన మొదటి నలుగురితో కలిసిన భక్త బృందంలోని ఒకరైన శ్రీదేవి గారు మిగతా భక్తుల వలె తమ గురుదేవుల నుండి ఎన్నో అనుభవాలు, అనుభూతులను పొందారు. శ్రీదేవి గారికి కలిగిన శ్రీ పూర్ణానంద స్వామి వారి సర్వాంతర్యామిత్వాన్ని నిరూపించే కొన్ని అనుభవాలు తెలుసుకుందాం. ఆశ్రమంలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీధర్ గారు శ్రీదేవి గారి పెద్ద తమ్ముడు. అతడికి ఐదారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒకరోజు ఆడుతూ ఆడుతూ నోట్లో ఒక గోళీ మింగాడు. తర్వాత విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు ఆయన. అందరూ చాలా కంగారు పడ్డారు. దీంతో శ్రీధర్ గారి తండ్రి గారు వెంటనే ఒక అరటిపండు ఇచ్చారు. కానీ మరుసటి రోజు కూడా ఆ గోళీ బయటకు రాలేదు. అయితే ఆ రోజు రాత్రి శ్రీధర్ గారికి ఒక కల వచ్చింది. అదేమిటంటే, తాను ఒక గోళీని మింగాడు. అయితే అది బయటకు రాకపోయేసరికి అతని తండ్రి గారు అతన్ని వెంట పెట్టుకుని శ్రీ పూర్ణానంద స్వామివారిని శరణ వేడుతూ ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు స్వామివారికి నమస్కారం చేసుకోగానే వారు తమ వద్ద ఉన్న ఒక అరటిపండు తీసి ఎక్కడి నుండో ఒక గోళీ కూడా తీసి ఆ గోళీని ఆ పండులో నొక్కిపెట్టి, ఇదిగో ఆ గోళీ పండులోకి వచ్చింది, ఇంకా భయపడేదేమీ లేదు, వెళ్ళు అని చెప్పి ఆ అరటి పండుని శ్రీధర్కి ఇవ్వగా ఆ పండు తిన్నాడు. దాంతో ఆ గోళీ బయటకు వచ్చింది. మరుసటి రోజు పొద్దున శ్రీధరు ఆ కల గురించి రామచంద్రమూర్తి గారితో చెప్పగా తండ్రి గారైన ఆయన అన్నారు, కేవలం ఇది ఒక కలనా లేక స్వామివారి సూచనయా? సూచన అయితే నిజంగా అలా జరుగుతుందా? నిజంగా ఆ కలలాగా ఇది జరిగితే శ్రీ పూర్ణానంద స్వామివారు అందరికంటే చాలా గొప్పవారని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అవుతుంది అనే ఆలోచనతో శ్రీ పూర్ణానంద స్వామివారికి ఒక పరీక్షలా రామచంద్రమూర్తి గారు ఆ కలను తీసుకున్నారు. శ్రీధర్కు వచ్చిన ఆ కలలో స్వామివారు రామచంద్రమూర్తి గారిని దక్షిణ కూడా అడిగారట.
అది విన్న రామచంద్రమూర్తి గారు కంగారు పడి శ్రీధర్తో, స్వామివారు దక్షిణ అడిగితే మరి నేను ఇచ్చానా లేదా, కలలో నా బుద్ధి పనిచేసిందా లేదా అని శ్రీధర్ని అడగ్గా, మీరు స్వామివారికి దక్షిణ ఇచ్చారులే అని చెప్పాడు. ఆ తర్వాత రామచంద్రమూర్తి గారు శ్రీధర్ను వెంట పెట్టుకుని ఆ కళ యొక్క నిజానిజాలను, శ్రీ పూర్ణానంద స్వామివారి యొక్క గొప్పతనాన్ని తేల్చుకోవడానికి అన్నట్లు ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ చాలామంది భక్తులు శ్రీ పూర్ణానంద స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఒక్కొక్కరు వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామివారికి నమస్కారం చేసుకుని తమ తమ స్థలాల్లో కూర్చున్నారు. అలా రామచంద్రమూర్తి గారు వాళ్ళ వంతు రాగా వాళ్ళు స్వామివారికి నమస్కరించుకోవడానికి వెళుతూ ఉండగా స్వామివారి వద్ద చూస్తే అక్కడ అరటిపండు అనేది కాక ఇంకే రకమైన ఒక పండు కూడా కనిపించడం లేదే అని చెప్పి రామచంద్రమూర్తి గారు నిరుత్సాహపడ్డారు. శ్రీధర్కి వచ్చిన కేవలం ఒక కల తప్ప ఇంకేమీ కాదు. అనవసరంగా మనసులో ఏదేదో పెట్టుకుని వచ్చాను. శ్రీధర్ని ఏదైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళి గోళీ బయటకు వచ్చేటట్లు చేయాలి కానీ వీరు పండు ఇచ్చేటట్లు కానీ గోళీ బయటకు వచ్చేటట్లు కానీ లేదని రామచంద్రమూర్తి గారు భావించారు. ఇంతలోనే అప్పటి వరకు అక్కడ లేని ఒక ఆవిడ కొన్ని అరటి పండ్లు తీసుకుని గబగబా రామచంద్రమూర్తి గారు వాళ్ళను దాటి వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదాల వద్ద ఆ పండ్లు పెట్టి నమస్కారం చేసుకుని ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయింది. అకస్మాత్తుగా అలా జరగటంతో రామచంద్రమూర్తి గారు ఆశ్చర్యపోయారు. తన మనోభావానికి అనుగుణంగా వీరు నాటకమాడుతున్నట్లున్నారు, అసలు చివరి క్షణంలో ఈ పండ్లు తీసుకొచ్చిన ఆమె ఎవరు అని చెప్పి రామచంద్రమూర్తి గారికి అంతా అయోమయంగా మారింది. స్వామీజీ వద్దకు వెళ్ళిన రామచంద్రమూర్తి గారు వారు అడగకుండానే దక్షిణ సమర్పించి శ్రీధర్తో కలిసి స్వామివారికి నమస్కరించారు. వెంటనే శ్రీ పూర్ణానంద స్వామివారు అందులోంచి ఒక పండు తీసి శ్రీధర్కి ఇచ్చి తినమని చెప్పారు. దీంతో రామచంద్రమూర్తి గారికి అనిపించింది శ్రీధర్కు వచ్చిన కల నిజమేనని, వారు నిజంగా సర్వాంతర్యామి అని అర్థం చేసుకున్నారు. రామచంద్రమూర్తి గారు మళ్ళీ అక్కడి నుండి కదలకుండా అక్కడే కూర్చుండిపోయారు. భక్తులంతా వెళ్ళిపోయిన తర్వాత జరిగిందంతా శ్రీ పూర్ణానంద స్వామి వారికి విన్నవించగా వారు ఒకసారి అలా చిన్నగా నవ్వుకున్నారు. అలా పండు తిన్న మరుసటి రోజు ఉదయం ఆ గోళీ బయటికి వచ్చింది. ఉద్యోగ బదిలీతో శ్రీశైలం నుండి కడపకు వెళ్ళిన రామచంద్రమూర్తి గారి ఇంట్లో ప్రతి గురువారం గురు పూజ, శుక్రవారం అమ్మవారి పూజలు జరుగుతూ ఉండేవి. అప్పుడు కూడా కుటుంబ సభ్యులకు శ్రీ పూర్ణానంద స్వామి వారు కొన్ని నిదర్శనాలు, అనుభూతులు ప్రసాదిస్తూ ఉండేవారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక గురువారం రోజు వాళ్ళ ఇంటిలో జరిగిన గురు పూజ గురించి శ్రీదేవి గారు చెప్తూ, ఆ రోజు ఎప్పటి వలె గురు పూజ అనంతరము తాను, తన అక్క మంజుల గారు, అలాగే తన బాబాయ్ గారు ప్రభాకరం గారు కలిసి భజనలు కీర్తనలు పాడటం జరిగిందన్నారు. బహుశా శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శించాలనే తపనతోనేమో శ్రీదేవి గారి బాబాయ్ ప్రభాకరం గారు చివరికి రావాలని ఉంది, కొండకు రావాలని ఉంది అనే కీర్తనను పాడారు. ఆ తర్వాత కొన్ని రోజులకే వీరంతా మద్గురు శ్రీ పూర్ణానంద స్వామివారి దర్శనార్థం శ్రీశైలం రావటం విశేషం. దర్శనానంతరము శ్రీ పూర్ణానంద స్వామివారు అందరి క్షేమ సమాచారాలు అడిగిన తర్వాత శ్రీదేవి గారితో అన్నారు, మీ బాబాయి ప్రభాకరం గారు ఏమంటున్నారు, కొండకు రావాలని ఉందంటున్నారా అని చిరునవ్వుతో ప్రత్యేకంగా అడగ్గా వారి సర్వజ్ఞతకు శ్రీదేవి గారు చాలా ఆశ్చర్యపోయారు. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశ్రమం నుండి నెలల పాటు హైదరాబాదు, బాణతీర్థం వంటి దూర ప్రాంతాలకు వెళ్ళినా కూడా ఆశ్రమ సేవలో ఉంటూ ఉండేవారు. ప్రతి వారం స్వామివారి మంచం పైన ఉన్న బెడ్షీట్ మార్చి వేరే బెడ్షీటు వేస్తూ ఉండేవారు. అలా మంచం దగ్గర ఉండే శ్రీ పూర్ణానంద స్వామివారి ఆశ్రమంలో వాడుకునే పాదరక్షలు కూడా కడిగి శుభ్రపరిచి పెడుతూ ఉండేవాళ్ళు. అయితే అప్పుడప్పుడు శ్రీ పూర్ణానంద స్వామివారు ఆ చెప్పులు వాడుకున్నట్లు మట్టితో కూడిన వారి పాదాల యొక్క అచ్చులు ఆ చెప్పులపై కనిపిస్తూ ఉండేవి. అలాగే శుభ్రపరిచిన అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ మంచంపై స్వామివారి జటాజూటం యొక్క వెంట్రుకలు కూడా అప్పుడప్పుడు కనిపించేవి. ఈ విషయం ఆశ్రమంలో సేవ చేస్తున్న వాళ్ళందరికీ తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు తమ తపోస్థానమైన బాణతీర్థం వెళ్ళిన సమయంలో దీనికంటే కూడా అద్భుతకరమైన ఒక సంఘటన జరిగింది. శ్రీ పూర్ణానంద స్వామివారి గదంతా తడిబట్టతో తుడిచి శుభ్రపరిచి తలుపులు వేసి బయటకు వెళ్లే ముందు ఎప్పటిలా మరొకసారి కూడా స్వామివారి గది యొక్క గడపను తాకి నమస్కరించడానికి శ్రీదేవి గారు వెనక్కు తిరిగారు. అప్పుడు ఆ గదిలోని తక్కువ వెలుతురులో ఒక మెరుపులా శ్రీ పూర్ణానంద స్వామివారు టవల్ మాత్రం కట్టుకుని నిలబడి కనిపించారు. ఆశ్చర్యంతో శ్రీదేవి గారి గుండె ఒక క్షణం ఆగినట్లయింది. మళ్ళీ ఒకసారి కూడా వెనుకకు చూసేందుకు ధైర్యం లేక వెంటనే శ్రీదేవి గారు అక్కడి నుండి గబగబా బయటకు వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం వేసవికాలంలో జరిగిన ఒక లీల గురించి శ్రీదేవి గారు ఇలా వివరిస్తూ ఉన్నారు. అప్పుడు చాలామంది పిల్లలు ఆశ్రమంలో ఉన్నారు. మధ్యాహ్న భోజనానంతరం అందరూ బాబాహాలు వరండాలో కూర్చున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చుట్టూ కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ రోజు చాలా ఎండగా ఉంది కాబట్టి అందరికీ బాగా వేడిగా అనిపించింది. వెంటనే అందరూ స్వామీజీతో తమ ఫిర్యాదులు తెలపగా స్వామీజీ ఏం చేశారంటే వరుణ మంత్రం చెప్పమని ఆదేశించారు. వెంటనే అందరూ వరుణ మంత్రం పఠించటం మొదలుపెట్టారు. కొంతసేపట్లోనే అప్పటి వరకు ఉన్న నిర్మలమైన ఆ ఆకాశమంతా కారు మేఘాలతో కమ్ముకొని గంటల తరబడి కుండపోతల వర్షం కురిసింది. అందరూ ఆనందంతో ఆ వర్షంలో ఆడుతూ పాడుతూ ఆనందించారు. ఇలా అందరి కోరిక మేరకు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కూడా కొంతసేపు వారితో పాటు ఆ వర్షంలో ఆడారు. అది తమ జీవితంలో మరిచిపోలేని ఒక మధురానుభూతి అని అంటారు శ్రీదేవి గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.